కాంగ్రెస్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డిపై బీజేపీ జిల్లా అధ్యక్షుడు కులచారి దినేష్ కుమార్ అనుచిత వ్యాఖ్యలు చేసి నోరు జార్చుకోవడం సరికాదని మాజీ ఎంపీ గంగధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని డిచిపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యకుడు పొలసాని శ్రీనివాస్ మాజీ ఎంపీ కంచటి గంగాధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీజేపీ జిల్లా అధ్యకుడు కులచారి దినేష్ కుమార్ చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యేని ఇటుక బట్టిల వద్ద చర్చకు రావాలని మాట్లాడడం ఎంతవరకు సమంజసమన్నారు చర్చ పెట్టుకుంటే మీ ఇంటి వద్ద పెట్టుకోండి మేము తప్పకుండా వస్తామన్నారు జవహర్ నవోదయ పాఠశాల రూరల్ నియోజకవర్గానికి రాకుండా అడ్డుకుంటున్నారని దీనికి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి స్పందించడం లేదని అసత్య ప్రచారాలు చేస్తున్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఇవన్నీ మానుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని ఎంపీ అరవింద్ ఆరు సంవత్సరాలలో డిచ్పల్లి మండలానికి ఒక్క రూపాయి కూడా అతని నిధుల నుంచి ఇవ్వలేదని రైల్వే స్టేషన్ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం ఎంత మొరపెట్టుకున్నా ఇప్పటి వరకు విమర్శించారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పులసాని శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కుమార్ పూటకు ఒక పార్టీ మార్చి టీడీపీ టిఆర్ఎస్ పార్టీలతో లబ్ధి పొంది ఇప్పుడు బీజేపీలో చేరినావని అదుపులో ఉండి మాట్లాడాలన్నారు చిత్తశుద్ది ఉంటే కేంద్ర నిధులు తెచ్చి డిస్పలిని అభివృద్ధి చేయాలని అనవసర ఆరోపణలు మానుకోవాలని హితోపలికారు కాంగ్రెస్ రూరల్ బ్లాక్ అధ్యక్షుడు పొలాసని శ్రీనివాస్ తో పాటు మాజీ ఎంపీలు కంచిటి గంగాధర్ పెద్దల నర్సయ్య పీఎస్సీఎస్ చైర్మన్ రామచందర్ గౌడ్ మైనార్టీ నాయకులు డాక్టర్ ఇబ్రహీం ఇబ్రాహీం ఎంపీ దండుగుల సాయిలు శ్రీనివాస్ గౌడ్ వేణు రాజన్న పెద్దోళ్ల శ్రీనివాస్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు బీజేపీ జిల్లా అధ్యక్షుడు సోదరుడు దినేష్ గారు మా ఎమ్మెల్యే గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు బ్రదర్ గుర్తుంచుకో కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి పనిచేసే నాయకులు ఉన్నారు ఇక్కడ నీలాగా పూటకొక్క పార్టీ మార్చి గతంలో టీడీపీ పార్టీలో నేను జడిపిటీసీ చేస్తే దాన్ని తన్ని నువ్వు బీఆర్ఎస్లోకి వచ్చావు బీఆర్ఎస్లో కూడా నీకు మాజీ ఎమ్మెల్యే గారు పిలిచి నీకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే దాన్ని కూడా తృంగలో తొ తొంచి బీజేపీలోకి పోయినావు ఇవాళ నీకు పార్టీ మారడం నీకు పెద్ద సులువేం కాదు నువ్వు ప్లాన్ నువ్వు పెద్ద లీడర్ని కావాలా ఎమ్మెల్యేని తిడితే ఎమ్మెల్యేని అయితే అనుకుంటున్నావు ఖబర్దార్ దినేష్ గారు ఎప్పుడు కూడా నువ్వు డిచ్చిపల్లిలో చేసిన అభివృద్ధి చూపించు మేము దానికి సిద్ధంగా ఉన్నాం మా ఎమ్మెల్యే గారు వైట్ పేపర్ ఎక్కడ కూడా నీకు నువ్వు ఇట్కబట్టిలు అన్నావు చూడు అది నీ నీ అంతరాత్మకే వదిలేస్తున్నాం ఎక్కడ కూడా ఇట్లాంటి టంగ్ స్లిప్ అయితే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే అరవింద్ గారు వాళ్ళ నాన్న చేసిన అభివృద్ధి చూపిస్తాం అరవింద్ గారు మా ఎమ్మెల్యే గారి గురించి తిట్టలేదు మీరు దాన్ని కల్పించుకొని మీరు మీకు తన దమ్ము ధైర్యం ఉంటే డిచిపల్లిలో పుట్వర్ బ్రిడ్జ్ వేయండి ఫస్ట్ బోర్డు అన్నారు పది సంవత్సరాలు రెండుసార్లు ఓటు ఓటేపించుకొని మొన్న తెచ్చారు ఇలా రైతులు ఇబ్బంది పడుతున్నారు ఇరవై ఐదు వేలు మద్దతు ధర ఇవ్వండి సంతోషిస్తాం స్వాగతిస్తాం కానీ మా ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ ఇక ముందు మీకు ఏది కూడా మీరు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి చూపించండి కానీ మా ఎమ్మెల్యే గారి మీద మాటలు మానుకోవాలని తెలియజేస్తున్నాం జాయ్ కాంగ్రెస్ ముందుగా అందరికీ నమస్కారాలు ముందుగా రేపు హోలీ పండుగ నిజామాబాద్ జిల్లా నాయకులకు కార్యకర్తలకు అందరికీ నా హోలీ శుభాకాంక్షలు నిన్న కౌంటర్ ఇచ్చిన జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ గారు మీరు అది ఇచ్చిన కౌంటర్ కరెక్ట్ కాదు ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు చాలా మంచి వైట్ పేపర్ ఎందుకంటే గత నలభై సంవత్సరాలు కూడా హాస్పిటల్లో ఎవరి దగ్గర ఏం దోసుకోలేడు ఇట్లా ఇంత నీట్గా పనిచేశాడు వాళ్ళని సవాల్చుడు ఇచ్చేపటికి అది కరెక్ట్ కాదు ఏం ఎందుకు ఇచ్చిన ఇక్కేపటికి రా సిద్ధంగా మేమున్నాం మీ ఇంటి దగ్గరికి వస్తాం అధ్యక్షుడు గారు మీ ఇంటి దగ్గరికి వస్తాం అయ్యా మేము మాట్లాడతాం మీ ఇంటి దగ్గరికి వచ్చి అసలుంటి వైట్ పేపర్ ఎం మా ఎమ్మెల్యేని పట్టుకొని మీరు అన్న అది కరెక్ట్ కాదు మీరు చెప్పండి మీ మీ ఎంపీ గారు పది సంవత్సరాల పది రెండు సార్లు ఎంపీగా గెలిచాడు ఏ విలేజ్లో ఫోన్స్ ఇచ్చారు దానికి సిద్ధమా మీరు మాట్లాడదామా ఇక్కడ డిచ్పల్లి రైట్ పుట్ల ఎన్ని పది రెండు సార్లు ఎంపీకి వెళ్చారు ఇంతవరకు లేదు పై ఖండిస్తుంది ఏ విలేజ్లో మీకు డెవలప్ లేదు మీరే మాకు ఇంకా సవాళ్ళు ఇస్తున్నారా మేము సవాల్ ఇస్తున్నాం మీరు సిద్ధం ఉన్నారా అట్లా వాక్యాలు వ్యాఖ్యాలు అది కరెక్ట్ కాదు జిల్లా అధ్యక్షులకు తెలియజేస్తున్నాము మేము ఎక్కడికైనా సిద్ధం రాతందుకు మేము నాయకులం ఎక్కడికైనా రాత నచ్చుతాము తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ భూపతి రెడ్డి గారు జై కాంగ్రెస్ కులాచారి దినేష్ కుమార్ జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ఉండి మీరు ఇలాంటి తప్పుడు మాట్లాడడం మాట్లాడడం సమంజసం కాదు గౌరవ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారిని మీద మీరు తప్పుడు ప్రచారం చేయడం అనేది చాలా దాన్ని ఖండిస్తున్నాం ఇటుకబట్టిల దగ్గర అని అన్నావు ఇటుకే బట్టిల దగ్గర కాదు భూపతి రెడ్డి కాదు మీ ఇంటి మీద మాట్లాడడం దానికి మేము సిద్ధంగా ఉన్నాం భూపతి రెడ్డి గారు ఎందుకు మేము మాట్లాడడం సిద్ధంగా ఉన్నాం నువ్వు తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలు మెప్పు ఉందా అనుకుంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు గమనిస్తున్నారు నువ్వు జాగ్రత్త ఎప్పుడు కూడా అరవింద్ గారిని మేము తప్పుడు తప్పుడు విధానంతో మాట్లాడలేదు అరవింద్ గారు చెడ్డవారు అనలేదు కానీ తప్పుడు సమాచారం చెప్పుకున్నందుకే మేము ఖండించాం భూపతి రెడ్డి గారు ఖండించారు మీరు నవోదయ పాఠశాల తీసుకొస్తే డిచ్పల్లి మండ నియోజకవర్ రూరల్ నియోజకవర్గంలో దరిపే మన జక్రాల్పే మండలంలో రెండు చోట్ల స్థలం చూపించాం అక్కడ పెట్టుబడి పెట్టాం పెట్టుకోవడానికి చేతగాక తప్పుడు ఆరోపణ చేయడం మంచిది కాదు ఏది చేసినా మీరు ప్రజలకు ఏం చేస్తారో ఏం చేస్తున్నారో ఏం చేయబోతున్నారో చెప్పండి ఇప్పటివరకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏం లేదో చెప్పండి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్న గతంలో ఉన్న ప్రభుత్వాన్ని అప్పులు చేసినా దాన్ని నెట్టుకుంటూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అభివృద్ధి ఒక దిక్కు చేసుకుంటూ గౌరవ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ మరి మిగతా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సీఎం గారు కానీ చాలా కష్టపడి అన్ని విధాలు అభివృద్ధి చేస్తున్నారు నేను అడుగుతున్న మీకు పసుపు రైతులకు పసుపు కేంద్రం పెట్టా ఎక్కడ పని చేస్తుందో పసుపు కేంద్రము ఏ స్థలం చేస్తుంది ఇక్కడ చేస్తుందా మహారాష్ట్రలో చేస్తుందా లేకుంటే ఢిల్లీలో చేస్తుందా ఎక్కడ చేస్తుందో చెప్పు పసుపు రైతులకు మద్దతు ధర ఇరవై ఐదు లే వేలిస్తాం క్వింటల్ కానీ చెప్పారు ఇప్పటివరకు ఏమి ఇవ్వలేదు రైతులు అనేక ధర్నాలు చేస్తున్నారు మరి వాళ్ళను చూసి తెలుసుకోండి అదే కాకుండా ప్రతి ఎన్నికల్లో ఎయిర్పోర్ట్ పెడతామని చెప్పి జగరాంపల్లి దగ్గర ఎయిర్పోర్ట్ పెడతామని ప్రతి ఎన్నికల ముందు చెప్తారు మళ్ళీ దాన్ని మార్చిపోతారు ఓట్లేసుకుంటారు అదే కాకుండా డిస్ప్లేలో కనీసం ఫుటోవర్ పీడ్స్ కూడా ఏర్పాటు చేయలేని మీరు భూపతి రెడ్డి గారి మీదనో రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం మంచిది కాదు అనేకమైన కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం అదే కాకుండా తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ కూడా త్వరలో వస్తుంది మీ డిగ్రీ కాలేజ్ ముప్పై రెండు కోట్లు వచ్చినాయి ఐదు ఎకరాల భూమితో స్థలం కూడా చూపించాం మరి సుద్దులం దగ్గర ఇంటిగ్రేటెడ్ ప్రభుత్వ పాఠశాల వచ్చింది దానికి ఇరవై ఐదు ఎకరాలు రెండు వందల కోట్లు చూసాం ముఖ్యమంత్రి గారు త్వరలో వస్తున్నారు ఈ మూడు కూడా త్వరలో ప్రారంభం చేయడానికి భూపతి రెడ్డి గారు అనేకమైన అష్టకసాలు పడుతున్నారు అనేకమైన అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు దినేష్ ఇది నీకు మంచి పద్ధతి కాదు ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వము దాంట్లో బాగా ప్రజాస్వామ్యం ఉన్నటువంటి పార్టీ నువ్వు అన్ని గుర్తుపెట్టుకో నీరే నీ అరవింద్ గారికి మంచిగా చెప్పుకో నువ్వు మంచిగా చేయగాని ఇటువంటి తప్పుడు పనులు చేకు తప్పుడు సమాచారం చేకు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం అనవసరమైన ఆరోపణలు చేయడము అనవసరమైన ఆరోపణలతో తెలంగాణ యూనివర్సిటీ పేరు మారుస్తామని కొందరు అవాకులు చవాకులు పడుతున్నారు తెలంగాణ యూనివర్సిటీ పుట్టిందే తెలంగాణ ఉద్యమంలో రాజశేఖర రెడ్డి గారే సరిగే రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ యూనివర్సిటీ నామకరణం చేసి తెలంగాణ యూనివర్సిటీ స్థాపించారు ఎవ్వరు కూడా తెలంగాణ యూనివర్సిటీ పేరు మారుస్తున్నారనే మాటలు తప్పుడు ప్రచారం నమ్మద్దని అధికారులకు ప్రజాప్రతినిధులకు తెలంగాణ ఉద్యమకారులకు విద్యార్థి నాయకులు అందరికీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం ఏ ఎక్కడ కూడా పేరు మారడం లేదు దినేష్ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ మా ఎమ్మెల్యే గారి మీద మా ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి మీద తప్పుడు ప్రచారం చేస్తే మేము సహించము దాన్ని ఎప్పటికప్పుడు కూడా కండెమ్ చేస్తాం న్యాయంగా నడవండి ధర్మంగా నడవండి తెలంగాణకు ఏ ఏమేమి నిధులు ఇవ్వాలనో కేంద్ర ప్రభుత్వం వాటన్నిటిని ఇప్పించడానికి ప్రయత్నం చెప్పండి మీరు రెండుసార్లు ఓట్లేసి ఎంపీగా గెలిపించారు మీకు బాధ్యత లేదా ప్రజలకు ఓట్లే ప్రజలకు పనిచేసిన బాధ్యత లేదు ఇంకా ఏదో చేయకుండా చేసిన వాళ్ళ మీద అబద్ధాలు ఆడంబ అబద్ధాలు మాట్లాడడం మంచిది కాదు మీరు చేయండి మీకు ధర్మం న్యాయంతో మీరు కూడా ఓట్లేసుకున్నాం మీకు కనీస బాధ్యత ఆ బాధ్యత గుర్తు పనిచేయని దినేష్ గారికి మేము హితబోధ చేస్తున్నాం